హలో అండి, welcome to our channel PrachaTalks. ఇది సంక్రాంతి రోజు తీసిన వీడియో అండి. సంక్రాంతికి మా అమ్మ వాళ్ళ ఊర్లో కోడిపందాలు అయితే బాగా జరుగుతాయండి. లాస్ట్ ఇయర్ అయితే మా పిల్లలిద్దరూ వెళ్ళారు, ఇప్పుడు కూడా అక్కడే ఉన్నారు. లాస్ట్ ఇయర్ వాళ్ళు కోడిపందాల్లోకి వెళ్ళి అమ్మ రా వెళ్దాం అనేవాళ్ళు. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదండి కోడిపందాల్లోకి. కానీ ఈ సంవత్సరం అయితే వెళ్దాం అనుకుంటున్నాను. అందుకనే పొద్దున్నే నేను వంట అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకుని బిర్యానీ సరుకులు, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, క్యారెట్లు, టమాటాలు అన్నీ వేసుకుని ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం జీడిపప్పులు కూడా వేసుకుని తర్వాత వాటర్ వేసి బియ్యం వేసుకుని ఉడికించుకుంటే పలావ్ అయితే ఉడికిపోయిందండి. తర్వాత ఇంకో పక్కన చికెన్ కర్రీ కూడా చేసేసుకున్నాను. మా ఊర్లో పగలే కదండి, నైట్ కూడా పందాలు జరుగుతాయి, చాలా బాగుంటాయి అంటారు. నేను ఇంట్లో వంట చేసుకుంటుంటే మా వాడేమో బయట గాలిపటం చేసుకుని గాలిపటాలు ఎగరేసుకుంటున్నాడండి. ఆ రోజున గాలి బాగా ఉందన్నమాట, చెరువు గట్టెక్కి గాలిపటాలు ఎగరేశాడు. ఈ సంక్రాంతి పండక్కి పిల్లలంతా కూడా గాలిపటాలు అయితే చాలా ఎగరేసుకున్నారండి. ఇలా చాలాసేపు ఆడుకున్నాడు. తర్వాత వాడు కూడా స్నానం చేసి వచ్చాడు. ఇంకా మేము కొంచెం పలావు, చికెను, ఇంకా చేపల ఫ్రై కూడా చేశాను. ఇద్దరం కలిసి కూర్చుని అన్నం అయితే తినేసామండి. ఇదేనండి మా ఊరి కోడి పందాల బర్రి ఎంట్రన్స్ అన్నమాట. ఫస్ట్ మేము ఇంటికి వెళ్ళిపోయాము. నేను ఎప్పుడు కోడిపందాల్లోకి వెళ్ళలేదండి, ఇలా దారి పక్క నుండి చూసుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళము. అందుకని ముందు ఇంటికి వెళ్ళి మా నాన్నని కోడిపందాల్లోకి తీసుకెళ్ళమని అడిగి మా నాన్న, నేను, మా పిల్లలిద్దరూ కలిసి కోడిపందాల్లోకి అయితే వచ్చాము. మనకి కోడిపందాలంటే ఎక్కువగా గుర్తుకొచ్చేది పశ్చిమ గోదావరి జిల్లా అంటారు కదండి. అలాగా మా చుట్టుపక్కల ఉన్న ఊళ్ళల్లో కోడిపందాలంటే ఎక్కువగా గుర్తుకొచ్చేది మా ఊరే అన్నమాట. ఇప్పుడనే కాదండి, సుమారు నేను పుట్టక ముందు నుంచి కూడా ఇక్కడ కోడిపందాలు చాలా బాగా జరుగుతాయని ఒక పేరుంది. మా ఊర్లో ఉన్న పెద్దవాళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటారండి, మన ఊరు కోడిపందాలు చాలా బాగుంటాయని చెప్పి. ఇక్కడ గుండాట్లు కూడా ఉన్నాయండి. ఇంకా నేను కోడిపందాలు వీడియో అయితే తీశాను, కాకపోతే యూట్యూబ్లో పెట్టకూడదంటండి, అందుకని ఆ వీడియో అయితే పెట్టలేదు. ఇంకా ఇవన్నీ షాపులు అన్నమాట. రోడ్డుకి అటువైపున ఇటువైపున పెట్టారు. ఈ షాప్ వాళ్ళందరూ కూడా మా ఊరు వాళ్ళే. ఈ పండగ మూడు రోజులు పందాలు అయ్యే వరకు కూడా ఈ షాపులు ఇక్కడే పెట్టుకుని అమ్ముకుంటారండి. భోగి రోజునైతే ఇదంతా అస్సలు ఖాళీ లేదంట, ఫుల్గా జనాలు ఉన్నారంటండి. నేను వెళ్ళిన రోజున మాత్రం ఖాళీగానే ఉంది. నైట్ పందాలు ఉన్న మూలని అనుకుంటా పగలైతే జనాలు తక్కువగా ఉన్నారంటండి. ఇంకా నేను చెరుగ్గళ్ళు అయితే తీసుకున్నాను. ఈ చెరుగ్గళ్ళు నల్ల చెరుగ్గళ్ళు అన్నమాట. మా సైడు ఎక్కువగా ఇవే దొరుకుతాయి.
మా చిన్నప్పుడు ఈ చెరుకు గడలు అయితే ఒక్కొక్క గడ ఇరవై రూపాయలు అలా ఉండేదండి. ముక్కలు కొట్టి అమ్మేవాళ్ళు. ముక్క అయితే రెండు రూపాయలు పెట్టి కొనుక్కుని తినేవాళ్ళం మేము. పండగలతో పని లేకుండా సీజన్ అయ్యేంత వరకు కూడా అమ్మేవాళ్ళు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కుని తెచ్చుకుని తినేవాళ్ళం మేము. స్కూల్కి సైకిల్ తొక్కుకుంటూ వెళ్తే దారిలో చెరుకు ముక్కలు కూడా అమ్మేవాళ్ళు. ఒకటి కొనుక్కుని తింటా వెళ్ళిపోయేవాళ్ళము. ఇప్పుడైతే నేను రెండు చెరుకు గడలు తీసుకున్నాను. రెండు నూట యాభై రూపాయలు అంటండి. ఇంకా నేను రెండు గడలు అయితే తీసుకున్నాను. గడలు అయితే సన్నగా ఉన్నాయి, అవే తీసుకున్నానండి. ఇంకా పానీపూరి బండి, బజ్జీల షాపు, కూల్ డ్రింక్లు, వాటర్ బాటిల్స్ ఇంకా అలా అన్నీ ఉన్నాయన్నమాట. పండగ కదా, ఏది లేదనకుండా అన్నీ అమ్ముతున్నారంట. ఇక్కడ చికెన్ పకోడీ షాప్ కూడా ఉందండి. ఇంకా మేము కూడా చికెన్ పకోడీ అయితే తీసుకున్నాము. పక్కనే ఐస్ క్రీమ్ అమ్ముతున్నారండి. ఇంకా బండి దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్లు అయితే తీసుకున్నాము. పిల్లలకేమో బటర్ స్కాచ్లు తీసుకున్నాను, మిగతావి చాకోబార్లే తీసుకున్నానండి. ఇంటికి వెళ్ళి తిందామని చెప్పి తినకుండా చేత్తోనే పట్టుకున్నాను. మా నాన్న అయితే ఐస్ క్రీమ్కి డబ్బులు ఇచ్చేసారండి. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనే టైంకి పిల్లలు పానీపూరి తింటామన్నారు. మళ్ళీ వెనక్కి వెళ్ళి పానీపూరి బండి దగ్గర పానీపూరి ఇవ్వమని చెప్పి వాళ్ళు పానీపూరి తింటుంటే ఇంకా మా వాడిని అయితే వదిలిపెట్టేసి కలిసి రండి అని చెప్పి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి తెచ్చుకున్న ఐస్ క్రీమ్లు అయితే మా నాన్న, నేను, మా అమ్మ కలిసి కూర్చుని తిన్నామండి. మా అమ్మ అయితే చాకోబార్ ఐస్ క్రీమే తినిద్ది, అందుకని చాకోబార్ తీసుకున్నాను. మా వాడైతే చికెన్ పకోడీ తీసుకున్నాం కదండి, ఆ చికెన్ పకోడీ తింటున్నాడు. వాడికి చికెన్ పకోడీ అంటే చాలా ఇష్టం అన్నమాట. మా వాడేమో చికెన్ పకోడీ తిన్నాడండి, మేమేమో ఐస్ క్రీములు తిన్నాము. ఇంకా చెరుకుగడలు కూడా తెచ్చుకున్నాం కదా, అవి కూడా తిన్నామండి. ఇలా కాసేపు కూర్చుని నేను ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇవంట నైట్ పందాలంటండి. పొద్దున్న నేను వెళ్ళినప్పుడు ఎవరూ లేరు కదా, ఇప్పుడైతే చూడండి ఎంత రష్గా ఉందో. చాలా బళ్ళు ఉన్నాయి, జనం కూడా చాలా ఎక్కువ వచ్చారు, పందాలు ఎక్కువ జరిగాయంట. కొన్ని ఊళ్ళల్లో సంక్రాంతి పండుగ అంటే అందరూ ఇంట్లో ఉండి చక్కగా పిల్లలతోటి సరదాగా కొత్త బట్టలు, పిండి వంటలతో సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ మా సైడ్ అయితే అలా ఉండదండి. సంక్రాంతి పండగ అంటే కోడి పందాలే, మగవాళ్ళందరూ బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. ఇంక నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.